హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు జొన్నలతోటి టేస్టీగా దోశలు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా వెయిట్ లాస్ అవుదామనుకునే వారికి ఈ jonna dosa బాగా యూజ్ అవుతుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం పోసుకున్నట్లయితే దోశ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి మెజర్మెంట్ కోసం ఒక డబ్బా తీసుకున్నాను. దాంతో ఒక హాఫ్ డబ్బా వరకు మినపగుండ్లని యాడ్ చేసుకోవాలి. అదే డబ్బాతోటి ఒక డబ్బా వరకు జొన్నలని యాడ్ చేసుకోవాలి ఆ మినపగుండ్లల్లోకి. అలాగే అదే డబ్బాతోటి ఒక పావు డబ్బా వరకు అటుకులని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కూడా మెంతులని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి వాటర్ని యాడ్ చేసుకొని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి ఉంచుకున్న ఈ జొన్నల్లోకి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మూత ఉంచి ఒక ఫైవ్ అవర్స్ వరకు కూడా నానపెట్టి ప్రక్కన ఉంచుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఈ మొత్తం బాగా నానినవి. ఇప్పుడు వీటిని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని పిండి రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రైండర్లోకి యాడ్ చేసుకొని మెత్తగా పిండిని రెడీ చేసుకుంటున్నాను. పిండి అంతా మెత్తగా వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత ఉంచేసి ఓవర్ నైట్ అంతా కూడా బాగా పులవనివ్వాలి. ఒక్కసారి ఇప్పుడు మూత తీసి చూద్దాము. పిండి అంతా బాగా పొంగింది, పులిసింది. ఇప్పుడు దీన్ని ఒకసారి గరిటెతోటి కలుపుకున్నట్లయితే మనకి పొంగంతా పోయి మామూలుగా వచ్చేస్తుంది పిండి. ఇదంతా బాగా కలిసింది. దానిలోకి ఇప్పుడు టేస్ట్కు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ని వేసుకున్నాక కలుపుతూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. పిండి అంతా చక్కగా మనకి రెడీ అయ్యింది. గరిటె జారుగా ఉంటే చాలు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ జారుగా పిండి ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి పెనాన్ని ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి పెనం హీట్ ఎక్కాక ఒక డ్రాప్ ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం ఆనియన్ తోటి ఈ ఆయిల్ అంతా పెనం నిండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మనం తీసుకున్న ఈ దోశ బ్యాటర్ని ఒక రెండు గరిటెలు యాడ్ చేసుకొని మొత్తం పెనమంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో కానీ లోలో కానీ ఉంచుకోవాలి. హైలో మాత్రం ఉంచితే దోశ సరిగ్గా రాదు. ఇప్పుడు దోశ అంతా బాగా కాలింది. ఒకవైపు కాలిన తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి.
రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా దోశ బాగా రెండు వైపులా కూడా కాలింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండితోటి కారం దోశ ఎలా పోసుకోవాలో కూడా చూపిస్తాను. పెనం పైన ఆనియన్ తోటి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి పెనం అంతా. ఇప్పుడు దానిపైన రెండు గరిటెలు ఈ దోశ బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పిండినంతా పెనమంతా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఏదైనా కారపొడిని దానిపైన అంతా కూడా చల్లుకోవాలి. నేను ఇక్కడ చిన్నుల్లిపాయ కారాన్ని ఆ మొత్తం కూడా చల్లుతున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దానిపైన కొంచెం సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. దానిపైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచుకోవాలి దోశ కాలేటప్పుడు. ఇది ఒకవైపు కాలితే చాలు, టర్న్ చేసుకోని అవసరం లేదు. మీడియంలో నీట్గా దోశ అంతా కాలింది. ఇప్పుడు దీన్ని తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. అదేవిధంగా ఇంకొక దోశ కూడా నేను చూపిస్తాను. ఈ దోశతోటి బియ్యం దోశలతో లాగా ఎన్ని వెరైటీలైనా కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆవకాయతోటి దోశ ఎలా పోసుకోవాలో చూపిస్తాను. ఇలాగే పెనం పైన పిండంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో ఆవకాయ ఉంటుంది కదా, ఆవకాయని కొంచెం దానిపైన యాడ్ చేసుకొని ఈ దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ కొంచెం కాలాక ఇలా రుద్దుకోవాలి. ఈ దోశ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇదే విధంగా మీడియం లేదా సిమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఇదంతా ఒకవైపు కాలింది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ దోశలు ఎన్ని వెరైటీలైనా కూడా పోసుకోవచ్చు. చూశారు కదా, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన jonna dosaలు రెడీ అయినవి. దీంట్లోకి పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.